బెట్టింగ్ యాప్లు వాటికి ప్రమోట్ చేసినందుకు పలువురు సినిమా సెలబ్రిటీలకు పోలీసులు తాకీదులు ఇచ్చారు. వాళ్ళు వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అసలు బెట్టింగ్ యాప్స్, జూదం ఇది ఒక ఫ్రాడ్ అని తెలిసినప్పటికీ కూడా చాలామంది ఆర్టిస్టులు తమకు రోజువారీ లేదా ఒక నిమిషం రెండు నిమిషాలు వీడియో చేసినందుకు యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు రెమ్యునేషన్ ముట్టుడు ఉండడంతో ముందు వెనక ఆలోచించకుండా చేసినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పర్యవసానాలు ఏమిటి అనేది వాళ్ళు ఆలోచించలేదు. తమకున్న గ్లామర్తో ఇలాంటి యాప్స్ చేయడం వల్ల వాటిని అమాయకులు ఫాలో అవుతే వాళ్ళకు ఆర్థికంగా నష్టం అవుతుంది, అప్పుల పాలవుతారు, చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారం నేపథ్యంలో అసలు సెలబ్రిటీలు అంటే స్టార్ హీరోలు కూడా చాలామంది యాడ్స్ చేస్తుంటారు. యాడ్స్ అది సరైనదా కాదా అనే విషయం పట్టించుకోకుండా తగిన రెమ్యునేషన్ వస్తే చాలు చేసేస్తున్నారు. ఇందులో అందరూ హీరోలు ఉన్నారు. అంటే గతంలో థమ్స్అప్ యాడ్ chiranjeevi చేసేవాళ్ళు. అయితే తనకు రెమ్యునేషన్గా తను నిర్వహిస్తున్న, తన ఆధ్వర్యంలో నడుస్తున్న chiranjeevi బ్లడ్ బ్యాంకుకు ఆధునిక మిషనరీ కొనుగోలు ఒప్పందం మేరకే ఆయన ఆ యాడ్ చేశారు. ఆ విషయాన్ని ఆయన స్వయంగా చెప్పడం నేను విన్నాను. ఆ తర్వాత pawan kalyan కొంతకాలం పెప్సీ కూల్ డ్రింక్ చేశాడు, కానీ అది సరైన బ్రాండ్ కాదన్న ఉద్దేశంతో ఆయన తప్పుకున్నారు. ఆ తర్వాత మరే దే దేనికి కూడా చేయలేదు. ఇప్పుడు ఇతర హీరోలు అంటే mahesh babu, జూనియర్ ntr, విజయ్ దేవరకొండ, వెంకటేషు, నాగార్జున, ఇలా స్టార్స్ అందరూ వివిధ బ్రాండ్లకు ప్రమోట్ చేస్తున్నారు. అంటే వాళ్ళకున్న ఇమేజ్ని ఆ కార్పొరేట్ సంస్థలు ఉపయోగించుకుంటున్నాయని చెప్పవచ్చు. ఇందుకు గాను వాళ్ళకు అత్యధిక మొత్తం రెమ్యునరేషన్ అందుతుందనే విషయం వాస్తవం. మరి ఎంతవరకు ఇలా చేయడం సబబు అంటే ఒక సినిమా వాళ్ళే కాదు, క్రికెటర్లు కూడా ఇలా చేస్తుంటారు. సినిమా వాళ్ళ విషయానికి వస్తే వీళ్ళకు ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు. అందుకే వాళ్ళు ఏ బ్రాండ్ చేసినా అది మార్కెట్లో మంచి మూమెంట్ ఉంటుంది, అమ్మకాలు బాగా ఉంటాయన్న ఉద్దేశంతో చేస్తుంటారు. కానీ సెలబ్రిటీలు అంటే హీరోగా వాళ్ళకి అత్యధిక పారితోషికం తీసుకున్న తీసుకుంటున్నప్పటికీ కూడా అదనపు ఆదాయం కోసం లేదా తమ సెలబ్రిటీ ఏంటో తెలుసుకునేందుకు చేస్తున్న యాడ్స్ వల్ల అభిమానుల మీద, సామాన్య జనుల మీద భారం పడుతుందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక హీరోకు మూడు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు ఇచ్చి మోడల్గా పెట్టుకున్నారంటే దాని ఉద్దేశం ఆ బ్రాండు మార్కెట్లో దాని వాల్యూ కూడా వాళ్ళు కార్పొరేట్ సంస్థలు పెంచేస్తాయి. ఉదాహరణకు పది రూపాయలు ఉండాల్సిన కూల్ డ్రింకును ఒక పెద్ద స్టార్ హీరోతో పది కోట్ల ఒప్పందంతో చేసినప్పుడు ఆ కూల్ డ్రింక్ ధర పది నుంచి పన్నెండు రూపాయలు అవుతుంది. అలాగే బట్టల యాడ్స్ చేసినప్పుడు కూడా ఈ వాటి మార్కెట్ కూడా రేట్లు పెంచేస్తారు. ఈ విషయం కొంతమందికే తెలుసు. ఆ హీరో ప్రమోట్ చేశాడని అమాయకంగా మనం ఆ షాప్కి వెళ్ళి కొనుగోలు చేస్తూ ఉంటాం, కానీ దాని మీద మనం ఆ హీరోకి ఇచ్చే రెమ్యునేషన్లో మనం కొంత భాగం మనం కూడా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇకపోతే ఒక నిషిద్ధ గుట్కా యాడ్లు, పాన్ మసాలా లాంటి యాడ్లు కూడా హీరోలు చేస్తుండడం చాలా దారుణమైన విషయం. అది ఆరోగ్యానికి హానికరం అని ఆ డబ్బా మీదనే ఉంటుంది, అయినప్పటికీ చేస్తుంటారు. గతంలో లిక్కర్ బ్రాండ్లకు కూడా కొందరు చేశారు. అయితే లిక్కర్ బ్రాండ్కు నేరుగా చేయకుండా ఆ లిక్కర్ బ్రాండ్ పేరుతో ఉన్న సోడాకు ప్రమోట్ చేసేవాళ్ళు ఎక్కువగా. ఇది బాలీవుడ్ హీరోలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ స్టార్ హీరోలు కంపెనీ సరైన వివరాలు తెలుసుకోకుండా రియల్ ఎస్టేటు మార్కెట్ను కూడా ప్రమోట్ చేస్తున్నారు. ఒక స్టార్ హీరో చేసిన రియల్ రియల్ ఎస్టేట్ సంస్థ ఆ తర్వాత బోర్డు తిప్పేసింది. మరి ఆ స్టార్ హీరో మీద లక్కీగా కొనుగోలుదారులు ఎవరు కేసు పెట్టలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఇలాంటి వివాదాలు వచ్చాయి. నార్త్లో అమితాబ్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ లాంటి వాళ్ళు కూడా కొందరు బ్రా కొన్ని బ్రాండ్లకు చేసినందుకు వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోక తప్పలేదు. అసలు ఈ యాడ్ అనేది చేయడం సబబా కాదా? తమకు రెమ్యునేషన్గా సినిమాల ద్వారా అందుతున్నప్పటికీ కూడా మరోవైపు ఆదాయ వన వనరులను పెంచుకోవడం ఏ మేరకు సబబు అనేది కూడా మనం ఆలోచించాలి. చిన్న చిన్న ఆర్టిస్టులు కూడా టీవీలో కనిపించే మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తాం, లేదా షుగర్ తగ్గిస్తాం, లేదా బీపీ తగ్గిస్తాం, తల మీద జుట్టు మొలిపిస్తాం లాంటి చౌకబారు ప్రోడక్ట్లను కూడా ప్రమోట్ చేస్తున్నారు. మరి వాళ్ళని నమ్మి అది కొని ఆ ఫలితం రాకుంటే ఎవరు బాధ్యత వహించాలి? గతంలో పోలిస్తే గతంలో సీనియర్ హీరోలు ఈ అభిమానులను పక్కదోవ పట్టించే ఏ ప్రోడక్ట్ను కూడా ప్రమోట్ చేసేవాళ్ళు కాదు. ntr, mgr, కన్నడ రాజ్ కుమార్ ఇలాంటి వాళ్ళైతే సినిమాల్లో సిగరెట్ సన్నివేశాల్లో కూడా నటించడానికి అభ్యంతరం చెప్పేవాళ్ళు. ఎందుకంటే తమకున్న ఫాలోవర్సు తము స్క్రీన్ మీద సిగరెట్ తాగుతూ కనిపిస్తే వాళ్ళు కూడా అలాంటి అలవాటు చేసుకుంటే వాళ్ళకు నష్టం జరుగుతుందన్న ఉద్దేశంతో అలాంటి సీన్స్ను చాలా వరకు అవాయిడ్ చేసేవాళ్ళు. ఆ తర్వాత హీరోల్లో ఇప్పుడు సూపర్ స్టార్ కృష్ణ కూడా ఒక సందర్భంలో ఆయన మంచి ఫామ్లో ఉన్నప్పుడు కోకా కోలా అనే కూల్ డ్రింక్ బ్రాండ్ను ప్రమోట్ చేయమని ఆఫర్ వస్తే ఆయన సున్నితంగా తిరస్కరించారట. ఎందుకంటే తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్లో ఎక్కువ మంది ఈ సోడా వ్యాపారంలో కూడా ఉన్నారు. ఈ ఇలాంటి ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తే అవి అమ్మకాలు పెరిగితే ఈ సోడా వ్యాపారం దెబ్బతింటుంది, తద్వారా తన అభిమానులకు ఆర్థికంగా నష్టపోతారు అనే ఉద్దేశంతో ఈ ఇలాంటి కోక్ బ్రాండ్ను ఆయన చేయడానికి నిరాకరించారు. అంటే ఆ రోజున హీరోలు అంత ఉన్నతంగా ఆలోచించేవాళ్ళు. ఇప్పటికైనా మన హీరోలు ఈ బ్రాండ్లను ప్రమోట్ చేసే ముందు ముందు వెనక ఆలోచించాలి. కేవలం తన వ్యక్తిగత బెనిఫిట్ కోసం చేస్తున్నందువల్ల అది వాటి భారం తమను ఫాలో అయ్యే అభిమానుల మీద పడుతుందన్న విషయాన్ని వాళ్ళు గ్రహించాలి. ఒక ఫేక్ ప్రోడక్ట్లను కూడా ముందు వెనకకుండా ఆలోచించకుండా ప్రమోట్ చేయడం ఏమాత్రం సబబు అనిపించుకోదు.